హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వేసవి కాలం వచ్చిందంటే పచ్చళ్ళు, తినేటి పండ్లు ఇవన్నీ యాదొస్తాయి అనమాట. సో నాకు తెలిసిన మామిడి పండ్లు అయితే కొన్ని రకాలు అయితే నాకు తెలిసినాయి. సో అవన్నీ మీకు షేర్ చేసుకుందాం అనేసి వీడియో అయితే నేను చూపి చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి చూడండి, తోతాపరి, పెద్ద రసాలు అంట, హిమాయత్, సువర్ణ హిమాయత్ మళ్ళీ వచ్చింది చూడండి, బెంగాల్పల్లి, బెంగాల్పల్లి మామిడి పళ్ళు అందరికీ తెలిసిందేనాయే. తర్వాత న్యూస్ బీడు, తోతాపరి, మళ్ళీ కేసరి, బెన్షన్ అంట, దాసరి. ఇది మంచిగా పేర్లు ఏడెన్నో విన్నట్టున్నాయి, కానీ వీటి అన్నట్టు మాత్రమే నాకు ఇప్పుడే తెలిసింది. హైదర్ షయాబ్, రత్న, తెల్ల గులాబీ, ఏనుగు తొండం అంట. అంటే ఒక్కొక్కటి పెద్ద పెద్ద ఉంటాయంటగా చూపిస్తున్నాను, జరాగండి, వీడియో జర్ర ముందుకు వెనక్కి అయింది. సో ఇది వచ్చేసి మళ్ళా లోకల్ మోడల్ అంట, లోకల్ తోతాపారిలు అంట, ఎల్ల మల్లెలంట, బేన్షాన్, ఫజీల్, తోకరసాలంట. ఇవి వచ్చేసి తోకరసాలు, ఏమ టేస్ట్ ఉంటాయంట. తర్వాత సందేరి, న్యూరాజ్ హాన్, చెరుకు రసాలు, మాల్గోవా, అల్ఫాన్సో, హినాయత్ పసాంద్. ఏమున్నాయి పేర్లు అయితే చూడండి, ఒక్కొక్క తీరు పేరు ఉన్నాయి. అదే చూస్తుంటే కూడా తినాలనిపిస్తుంది అనమాట. చక్కెర గోటి, ఇది వచ్చేసి చక్కెర గోటి బేషాన్ విత్ కవర్డ్ అంట, అంటే కవర్తో సహా ఉందన్నమాట. అది లాస్ట్కి వచ్చింది, జర్ర వెనక ముందైంది, జర అడ్జస్ట్ చేసుకోండి. ఇన్ని రకాలైతే నాకు తెలిసినాయి. ఇంకేమైనా రకాలు మిస్ అయితే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఇన్ని పండ్ల రసాలు ఎంత టేస్ట్ ఉంటాయంటే దీంట్లోకి వెళ్ళి మనకి ఒక మామిడి పండు అయితే వస్తుంది. అదే మనము పచ్చళ్ళకి పెట్టుకునేది అనమాట. సో చూడండి, ఒక్కొక్కటి నోరూరిపోతుంది చూస్తున్న కొద్దీ. ఏమో టేస్ట్ ఉంటాయి, ఏమో టేస్ట్ ఉంటాయి. లాస్ట్కి వస్తుంది చూడండి, అది కవర్ తోటి వస్తుందంట, కవర్లోనే ఇస్తున్నారంట. అది అదే ఏమంటారు, ఇంకో లాంగ్వేజ్ ఏమన్నా ఉంటే చెప్పండి. ఇది ఎవరెవరు పంట పండించారో కూడా అది కూడా రాసి పెట్టిరో ప్రతిదానికి చూడండి ఇది. సో నాకు తెలిసిన పేర్లు అయితే కొన్ని మామిడి పళ్ళ పేరు ఇవైతే చెప్పేసిన అనమాట. మీకు కనిపించకపోతున్నా లేకపోతే కింద మీద అయింది జర వీడియో. సో కావాలంటే జర పాజ్ చేసుకొని జూమ్ చేసుకొని మళ్ళీ ప్లే చేసుకోండి, కనిపిస్తుంది. ఎందుకంటే ఎవరు పండించారు, అదేవిధంగా ఏం పంట పండించారు అవన్నీ కూడా ఆడ రాసి ఉన్నాయన్నమాట. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేసేయండి.